Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం Hyundai i20 Magna diesel version manual transmission vehicle అండి. 2021 మోడల్ వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. న్యూ షేప్ వెహికల్, 2021 మోడలు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 58,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. 2021 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 58,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రెండు టైర్లు కొత్తవి అయితే వేయడం జరిగిందండి. మూడు టైర్లు షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టు లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇది 1.5 ఇంజన్ అండి. వెహికల్ అయితే ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ప్రతి చోట కూడా మార్కింగ్స్, స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్ చూసినట్టు కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. న్యూ షేప్ i20 అండి. న్యూ షేప్ i20 చాలా రేర్గా దొరుకుతున్నాయి. న్యూ షేప్ i20 vehicle చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. సియట్ టైర్, కొత్త టైర్ అనేది చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ అయితే రావండి దీనికి, మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తున్నాయండి వెహికల్కి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. లోపల సీట్ కవర్ వస్తే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 58,254 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్స్లో ఒకటి, కో డ్రైవర్స్ టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీనికి బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు. వెహికల్కి బ్లూటూత్ కనెక్ట్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు అండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అవుతుందండి. గేర్ బాక్స్ చూసుకుంటే 6+1 7 speed gear box అవుతుందండి. రివర్స్తో కలుపుకుని మొత్తం ఏడు గేర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఎక్కడ కూడా స్పానర్ అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు మీరు. బీరో యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఈ టైర్ చూసుకున్నది కంపెనీ టైర్స్ అయితే ఉందండి ఇది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుని చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Hyundai i20 Magna variant అండి ఇది. ఇక్కడ డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. అది కూడా చూపిస్తున్నాను వీడియోలో. డిక్కీ మీద అయితే చిన్న డెంట్ అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. స్టెప్ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ చూసుకున్నట్టయితే 80 to 90% step tyre అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి విధంగా అండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు వీడియోలో. లెఫ్ట్ సైడ్ డోర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. ఏ టైర్ చూసుకుంటే కంపెనీ టైర్స్ అయితే ఉందండి ఇది కూడా. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్ చూసుకున్నా కంపెనీ టైర్స్ అయితే ఉందండి. ఇది వెహికల్ టోటల్ ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai i20 Magna variant diesel version manual transmission vehicle 2021 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 58,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే రెండు టైర్లు వచ్చి సీల్ టైర్లు అవుతున్నాయి. ప్లస్ వచ్చేసి మూడు టైర్లు వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. దానికి ఇన్బుల్ట్ బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,35,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,35,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటు నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.